హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదహైదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట ముప్పై క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేల ఐదు వందలు, మధ్య ధర ఏడు వేల తొమ్మిది వందల ఎనభై, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది. వేరుశనగలు మొత్తం ఏడు వందల ముప్పై మూడు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఏడు వందల అరవై ఏడు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు మొత్తం నూట తొంభై ఎనిమిది క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట పన్నెండు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై. పూల విత్తనాలు మరియు ఆముదాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వాము మొత్తం డెబ్బై ఒక క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఆరు వందల ఆరు, మధ్య ధర ఎనిమిది వేల ఎనభై, గరిష్ట ధర పద్నాలుగు వేల నూట పదహారు. వాము పొట్టు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు, మధ్య ధర ఐదు వేల ఆరు, గరిష్ట ధర ఐదు వేల ఆరు. మొక్కజొన్నలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల మూడు వందల యాభై ఏడు, గరిష్ట ధర రెండు వేల మూడు వందల యాభై ఏడు. కందులు మొత్తం మూడు వందల నలభై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది. కందులు అంటే వడకలు మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల పదహారు, మధ్య ధర రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఎనభై తొమ్మిది. శనగలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం మూడు వందల అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల యాభై తొమ్మిది, మధ్య ధర పద్నాలుగు వందల డెబ్బై ఐదు, గరిష్ట ధర పదిహేడు వందల పదకొండు. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం పదహారు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల ఎనభై, మధ్య ధర మూడు వేల రెండు వందల తొంభై ఏడు, గరిష్ట ధర మూడు వేల రెండు వందల తొంభై ఏడు. మినుములు మొత్తం యాభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది.
ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల అరవై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల తొంభై ఏడు. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.